స్పీకర్ స్వతంత్రుడు, ఆయనను కోర్టులు ఆదేశించలేవు. ఫిరాయింపుల కేసులో సుప్రీం ముందు స్పీకర్ ఆఫీస్ తరపున వాదనలు. నిర్ణయం తీసుకునే దాకా ఆగకుండా పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. స్పీకర్కు రాజ్యాంగం విశేష అధికారాలు ఇచ్చింది. రాజ్యాంగం విశేష అధికారాలు ఇచ్చింది కావచ్చు, కానీ రాజ్యాంగానికి లోబడే అధికారాలు మాత్రమే ఉన్నాయి. రాజ్యాంగం కంటే పెద్దోడేం కాదు స్పీకర్. నిజమే, స్పీకర్ స్వతంత్రుడే, స్వతంత్రంగానే ఆలోచన ఆ నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఎక్కడ తీసుకుంటాడు స్వతంత్రంగా నిర్ణయాలు? ఇప్పుడు ఆయన ఏ పార్టీ రాగద్వేషం లేకుండా, బీఆర్ఎస్ వైపు లేకుండా, బీజేపీ వైపు లేకుండా, లేకపోతే కాంగ్రెస్ వైపు లేకుండా స్వతంత్రుడిగా ఉండి ఓ జడ్జిమెంట్ తీసుకోవాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎక్కడ తీసుకున్నారు మరి? 10 మంది దొంగలు పార్టీలకు దునికిన్లు అన్నప్పుడు, ఆ 10 మంది దొంగల మీద సుప్రీంకోర్టులో కేసు వేసిండ్లు అన్నప్పుడు స్వతంత్రుడిగా ఉన్న నువ్వేం ఆలోచించాలి స్పీకర్ గారు? వీళ్ళు దొంగలే, దొంగతనంగా వచ్చిండ్రు, వీళ్ళు ఒక పార్టీ కండు చేసుకొని ఒక పార్టీలోకి దునికిన్లు అని వాళ్ళ మీద వేటేయాలి కదా. మరి ఎందుకు వేస్తలేరు? ఆయన డిసిషన్ తీసుకున్నాకే న్యాయ సమీక్షకు ఛాన్స్ ఉంటుంది. ఆయన డిసిషన్ తీసుకునేలాగా కూడా సుప్రీంకోర్టు ఒత్తిడి పెంచవచ్చు. బెంచ్కు ముందుకు వాదనలు వినిపించిన అడ్వకేట్ ముకుల్ రోహత్గి స్పీకర్ నిర్ణయం కోసం 4 ఏళ్లైనా చూస్తూ ఉండాల్సిందేనా బెంచ్? చూడు, బెంచ్కేమో మామూలు అధికారాలు లేవు, స్పీకర్ కంటే ఎక్కువ అధికారాలు ఉంటాయి బెంచ్కి కూడా. స్పీకర్ను కూడా గుంజుకొచ్చి బోన్లో నిలబెట్టే అధికారం సుప్రీంకోర్టుకు ఉన్నది. కాబట్టి స్పీకర్ ఎట్లా స్వతంత్రుడో సుప్రీంకోర్టు కూడా స్వతంత్రులే. సుప్రీంకోర్టు జడ్జి కూడా స్వతంత్ర నిర్ణయాధికారం ఉంటుంది. సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడాల్సిందే, లేదా స్పీకర్ కూడా రాజ్యాంగానికి లోబడాల్సిందే. రాజ్యాంగంలో ఉన్న అంశాలను ఆధారంగా చేసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందే. నువ్వు చూస్తూ ఉంటా అంటే 4 ఏళ్ళైనా గడిచిపోవాలా అని ఎందుకు అడుగుతాను? చూస్తూ ఉండాలా మరి? ఇక 3 సంవత్సరాలు అయితే మళ్ళీ ఎన్నికలు వస్తాయి. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేయకుండా ఉన్నా కూడా సుప్రీంకోర్టు గుడ్డిగా ఎడ్డిగా చూస్తూ ఉండాలా? ఉండదు. ఖచ్చితంగా కొరడా జులిపిస్తుంది. ఎక్కడికి గుంజాలో స్పీకర్ని అక్కడికి గుంజుతుంది. స్పీకర్ పరువు పోకముందే, స్పీకర్కున్న గౌరవం పోకముందే, ఆ పదవికున్న ఆ హుందా ఆ హోదా పోకముందే నిర్ణయం తీసుకొని ఆ 10 మంది దొంగల మీద ఎట్టి పరిస్థితిలో వేటు వేయవలసిందే.